VKR voice ఇదే నిజం. ఈరోజు ఒక మంచి ముచ్చటెత్తుకొచ్చిన. నిన్న మొన్న చాలా బిజీ కారణంగా నేను ఆల్రెడీ మీకు అందుబాటులో లేదు, కొంచెం వీడియో కూడా చేయలేకపోయినా, దయచేసి క్షమించాలి. ఇలా ముచ్చట ఏంటంటే, రాజకీయంలో దొంగలు, దొంగల ముఠ, దొంగలు రాజ్యం వెళ్తూ ఉన్నారు. దొంగలు ఎట్లయితారు? ఒక అవకాశం రాకపోతే ఇంకో పార్టీలో జంపింగ్ దొంగలు. ఈ జంపింగ్ దొంగలు నిజమైనటువంటి కార్యకర్తలకు, నిజంగా పార్టీ కోసం నిరంతరంగా కొట్లాడినటువంటి, పనిచేసినటువంటి ప్రజల శ్రేయస్సును, ప్రజల బాగోగుల్ని కోరుకునేటటువంటి వాళ్లకు అవకాశాలు కటైపోయి, ఎవరైతే ఇందులో నుంచి అందులోకి, అందులో నుంచి ఇందులోకి వచ్చేటటువంటి దొంగలు ఉంటారో ఆ దొంగలకే స్థానం కల్పిస్తూ ఉన్నారు. అంటే దొంగల రాజ్యం అయిపోయింది. రాజకీయం అనేటటువంటిది దొంగల రాజ్యంగా తయారైపోయింది. ఏంటిది ఇది? అసలు ప్రజలకు సేవ చేయటానికి ప్రజానాయకులు అవుతున్నారా, లేకపోతే ఈ పార్టీ నుంచి ఆ పార్టీ నుంచి జంప్ అయిపోయి వాళ్ళ జీవితాల్ని వాళ్ళు కాపాడుకోవడానికి కోసం, వాళ్ళ కుటుంబాలు వాళ్ళు బాగుపడటానికి కోసం అవుతా ఉన్నారా? ఎందుకోసం అవుతా ఉన్నారు? బీఆర్ఎస్ పార్టీలో వాళ్ళే ఉండి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు వ్యాపారాలు చేసుకొని విపరీతమైనటువంటి భూమి దోపిడీ చేసి, జాగలను దోపిడీ చేసి వందల ఇండ్లు కట్టుకొని వందల బిజినెస్లు చేసుకున్నటువంటి వాళ్ళే మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చింది. కాంగ్రెస్లో మళ్ళీ వాళ్ళు పదవులు తీసుకొని మళ్ళీ వాళ్ళే ఇంకా రెట్టింపు తయారు చేసుకోవట్రి. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది అంటే, ఇక ఒక రాజ్యాంగం రావాలన్నా, లేకపోతే సెంట్రల్ గవర్నమెంటు ఏదైనా ఒక రాజ్యాంగాన్ని తీసుకురావాలా? ఏం తీసుకురావాలి అసలు? అసలు ఏం జరుగుతూ ఉంది, ఏమవుతా ఉంది అసలు? ఈ రాజకీయానికి చీడ పురుగు బట్టి ఒలుస్తూ ఉన్నది, మొత్తం టోటల్గా నాశనం అయిపోతూ ఉంది. గత ప్రభుత్వము ఒక రకమైనటువంటి విధానాల్ని చేస్తే ఇప్పుడున్న ప్రభుత్వం అసలు ఏం జరుగుతున్నది అనేటటువంటిది క్లారిటీ లేకుండా పోతా ఉంది. మొన్నటిదాకా పచ్చి బూతులు తిట్టినటువంటి వాళ్ళు కండువలకి వేసుకొని వాళ్ళ దగ్గర కండువ వేసుకుంటే సిగ్గుశరం అనిపిస్తలేదు అసలు. అంటే మొత్తం సిగ్గిడిచిండ్రా టోటల్గా. అసలు కండువలు ఎందుకు వేస్తున్నారు, ఎందుకు పార్టీలో జాయిన్ చేసుకుంటున్నారు, వాళ్ళ వల్ల లాభం ఏంది అసలు? తిట్టిన వాళ్ళ వల్ల లాభాలేంటి అసలు? పార్టీకి ఎలాంటి లాభం వస్తుంది అది చెప్పాలా? ఎంత నీచాతి నీచంగా తయారైపోయిందంటే నిన్న మొన్నటిదాకా తిట్టినోడు ఇవాళ మళ్ళా పార్టీల వీడికి సిగ్గు ఇడిచి వస్తున్నాడు, జైన్ చేసుకునేటోడు కూడా సిగ్గిడిచి జైన్ చేసుకుంటున్నాడు. అరే సిగ్గుపోతే మానం పోతా ఉన్నది. ఇంత దరిద్రమైనటువంటి రాజకీయం తెలంగాణలో దాపురించిందా అని ప్రజలే కాదు మొత్తం యావత్ ప్రపంచమంతా కూడా ఒక్కసారి ఉలిక్కి పడతా ఉన్నది. ఇదేం రాజకీయం బాబు నీ అమ్మ నేర్పుతున్నారు టోటల్గా. అన్ని రాష్ట్రాలకు కాదు మొత్తం ప్రపంచవ్యాప్తంగా నేర్పుతా ఉన్నారు. గిట్లుండాలా తెలంగాణ రాజకీయంలాగా ఉండాలని నేర్పుతా ఉన్నారు. ఎంత నీచాతి నీచమైనటువంటి రాజకీయం తయారైపోయిందంటే ఏం అసలు ఏం జరుగుతున్నట్లు? దారుణమైనటువంటి పరిస్థితులలో ఇలా రాజకీయం కొనసాగుతూ ఉంది. దయచేసి అలాంటి సంస్కృతిని ఎంకరేజ్ చేయకండి. ఓట్ల కోసం వస్తూ ఉన్నారు. ఈ మాట అడగండి, ఏమడుగుతారు? ఏందాయా మొన్నటిదాకా మిమ్మల్ని తిట్టినటువంటి వాడిని ఎట్లా జాయిన్ చేసుకుంటారు మీరు? ఇది తప్పు కదా, ఇదేం సంస్కృతి అని మీరు నిక్కచ్చిగా అడగవలసినటువంటి బాధ్యత ఉంది. అడగండి దయచేసి. ఈ చెత్త రాజకీయాలను తరిమి తరిమి కొట్టే విధంగా ఓటరు మహాశయులు తెలంగాణ ప్రజానీకం ఉండాలని, ఖచ్చితంగా ఉంటారని చెబుతూ తప్పుంటే అనండి, నేను ఏదైనా తప్పు మాట్లాడితే. కాబట్టి ఓటారు మహాశయాలందరికీ కూడా చేతులు ఎత్తి దండం పెడతా ఉన్నా, దయచేసి వీళ్ళను తరిమి తరిమి కొట్టండి. దుర్మార్గమైనటువంటి రాజకీయం చేస్తూ ఉన్న రాజకీయ నాయకులు ఇలా ఎట్లా ఉన్నారనేటటువంటి మీరు ఖచ్చితంగా గమనించాలా, చూడాలా. చూసి వాళ్ళ భరతం పట్టేటటువంటి వ్యక్తులు మీరే. మాలాంటి వాళ్ళము మొత్తుకొని మొత్తుకొని చస్తా ఉన్నాం. మీరే వాళ్ళ భరతం పట్టాలని కోరుతూ దయచేసి వీడియోలను మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ కూడా దయచేసి పెట్టండి అని ప్రాధేయపడుతూ నమస్తే.